అందరికీ నమస్కారం. నేడు శ్మశాన వైరాగ్యం అంటే ఏమిటో చూద్దాం. మనకు అనేక రకమైన వైరాగ్యాలు ఉంటాయి. అది పురాణ వైరాగ్యము, ప్రసూతి వైరాగ్యము, శ్మశాన వైరాగ్యము ఇలాంటివి. పురాణ వైరాగ్యం అనగానే ఎవరైతే పురాణం చెప్తారో పురాణం చెప్పే గురువు గారు చెప్పేంత వరకు బాగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఆచరిద్దాం అనిపిస్తుంది. తీరా అది అయిపోగానే దాని దారిన అది ఉంటుంది, మన దారిన మనం ఉంటాము. అదేవిధంగా ప్రసూతి వైరాగ్యం, పిల్లలు కనేటప్పుడు ఆ బాధలు పడలేక ఇక పిల్లల్ని కనకూడదు అనుకుంటారు. మరలా కొంతకాలానికి మరలా పిల్లల్ని కనడానికి సిద్ధమవుతూ ఉంటారు. అది ప్రసూతి వైరాగ్యం. అలాగే శ్మశాన వైరాగ్యం, ఎవరైతే చనిపోయినప్పుడు శ్మశానం వరకు వెళ్ళి అక్కడ కార్యక్రమాలు చూసిన వారు జీవితం అంటే ఇంతే కదా అని అనుకుంటారు. ఆ తర్వాత మరలా ఈ లోకంలో దైనందిన కార్యక్రమాల్లో పడిపోయి ఎవరి దారిన వారు ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ శ్మశాన వైరాగ్యం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. చనిపోయెనను వార్త వినినట్టి వేళలో, చనిపోయెనను వార్త వినినట్టి వేళలో గమ్మున దానిని నమ్మలేరు. చనిపోయెనను వార్త వినినట్టి వేళలో గమ్మున దానిని నమ్మలేరు. చివర స్నానంబును చేయించు వేళలో, చివరి స్నానంబును చేయించు వేళలో కన్నీటి స్నానంబే కలుగుచుండు. చివరి స్నానంబును చేయించు వేళలో కన్నీటి స్నానంబే కలుగుచుండు. నూకలు కొద్దిగా నోట పోసెడి వేళ, నూకలు కొద్దిగా నోట పోసెడి వేళ చివరి చూపిది అని చింతగలుగు. నూకలు కొద్దిగా నోట పోసెడి వేళ చివరి చూపిది అని చింతగలుగు. పాడెపై శవమును పండబెట్టిన వేళ, పాడెపై శవమును పండబెట్టిన వేళ బ్రతుకింతే అనిపించి బాధ కలుగు. పాడెపై శవమును పండబెట్టిన వేళ బ్రతుకి ఇంతే అనిపించి బాధ కలుగు. నలుగురు మోయుచు నడిచెడి వేళలో, నలుగురు మోయుచు నడిచెడి వేళలో కన్నీరు కాలువై కారుచుండు. నలుగురు మోయుచు నడిచెడి వేళలో కన్నీరు కాలువై కారుచుండు. దింపుడు కళ్ళము తీర్చెడి వేళలో, దింపుడు కళ్ళము తీర్చెడి వేళలో లేదు నమ్మకమిక లేశమైనా, లేదు నమ్మకమిక లేశమైనా. కట్టెలపై పెట్టి కాల్చెడి వేళలో, కట్టెలపై పెట్టి కాల్చెడి వేళలో ఆగబోదధికమౌ అశ్రుధార. కట్టెలపై పెట్టి కాల్చెడి వేళలో ఆగబోదు అధికమౌ అశ్రుధార.
కాలి కపాలమ్ము కాలి కపాలమ్ము పేలిపోయెడి వేళ, కాలి కపాలమ్ము పేలిపోయెడు వేళ, మరలి రాడని మరలి రాడని ఇక మరలిపోవు. కాలి కపాలమ్ము పేలిపోయెడు వేళ, మరలి రాడని ఇక మరలిపోవు. చుట్టుపక్కల వారికి పట్టకుండు, చుట్టుపక్కల వారికి పట్టకుండు, చుట్టుపక్కల వారికి పట్టకుండు, బంధువర్గమ్ముకు తొలుత బాధ తగ్గు, బంధువర్గమ్ముకు తొలుత బాధ తగ్గు, పిదప వాని కుటుంబము కుదుటపడును, పిదప వాని కుటుంబము కుదుటపడును. కాలగతి చూపునొక ఇంద్రజాలమిదియే, కాలగతి చూపు ఒక ఇంద్రజాలమిది. చనిపోయెనను వార్త వినినట్టి వేళలో గమ్మున దానిని నమ్మలేరు. ఎవరైనా చనిపోయారు అని వినగానే అది నిజంగా నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే అరే నిన్ననే కదా, అరే ఉదయమే కదా నాతో మాట్లాడింది, అప్పుడే ఎలా చనిపోతారు అని నమ్మలేరు ఎవరు. తర్వాత తీరా అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత పార్థివ దేహాన్ని చివరి స్నానంబును చేయించు వేళలో కన్నీటి స్నానంబే కలుగుచుండు. ఆ దేహానికి ఇక చివరిగా స్నానం చేయించి కొత్త బట్టలు వేసే సమయం చూస్తే అందరికీ ఇంకా ఇదే కదా చివరి స్నానం అంటూ ఎంతో బాధ కలుగుతుంది, కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయి. నూకలు కొద్దిగా నోట పోసెడి వేళ చివరి చూపిది అని చింతగలుగు. తర్వాత స్నానాది కార్యక్రమాలను అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఆ దేహం నోట్లో అందరూ తలా కొద్దిగా బియ్యం పోస్తున్నప్పుడు అయ్యో ఇదే కదా చివరి చూపు అంటూ ఇంకొంత విచారం కలుగుతుంది. పాడెపై శవమును పండబెట్టిన వేళ బ్రతికింతే అనిపించి బాధ కలుగు. అలా శవాన్ని పాడె మీద పండబెట్టినప్పుడు ఎవరికైనా ఈ ఏడు కట్ల పాడే గతి కదా చివరికి, ఎంత బతుకు బతికినా ఇదే కదా చివరి మజిలీ అన్నట్టుగా ఆ బాధను ఆపుకోలేరు ఎవరు. ఆ తరువాత నలుగురు మోయిచు నడిచెడి వేళలో కన్నీరు కాలువై కారుచుండు. ఇక నాలుగు వైపులా నలుగురు ఆ పాడెని ఎత్తుకొని మోస్తూ ఉంటే ఇంకా చూసి వెళ్ళగలిగిన వారు శ్మశానం దాకా వెళ్తారు, వెళ్ళలేని వారు ఇంకా అదే చివరి చూపు, ఇంకా ఆ పైన చూడలేరు అతన్ని. కాబట్టి వారికి కన్నీరు కాలువలాగా కారిపోతూ ఉంటుంది, ఇంకా ఆపుకోలేరు అనమాట. దింపుడు కళ్ళము తీర్చడి వేళలో లేదు నమ్మకమిక లేశమైన.
ఏదో ఆచారం ప్రకారం దింపుడు కెళ్ళమనేది పాడెని కిందకి తీర్చి కన్న కొడుకు, పెద్ద కొడుకు ఎవరో ఒకరు తనకి వరుస వచ్చాడు. నాన్న అనో, అమ్మ అనో ఆ యొక్క శరీరం శవం చెవిలో పిలిచినప్పటికిని ఆచారం ప్రకారం పిలుస్తారు గానీ, నిజానికి పిలిస్తే లేచి వస్తాడన్న నమ్మకం మాత్రం లేశ మాత్రం ఉండదు. పిలిచేవారికి ఉండదు. అక్కడ చుట్టూ ఉన్నటువంటి బంధువర్గానికి ఉండదు. ఎందుకంటే ఒకసారి మరణించిన తర్వాత రావటం అనేది జరగదు. పూర్వకాలంలో అంటే బహుశా సరైన వైద్యం లేక చనిపోయారో లేదో తెలియకుండానే మన దహన కార్యక్రమాలు చేస్తే కష్టమవుతుంది కాబట్టి, అలా పిలిస్తే మరలా వచ్చి ఏమైనా చివరి ఆశగా వస్తాడేమో అన్నట్టుగా దింపుడు కళ్ళెం ఆశ అంటారు. కానీ ఇప్పటి ఉన్నటువంటి వైద్య విజ్ఞానం వల్ల అటువంటి అవకాశాలు తక్కువ. కాబట్టి నమ్మకం ఇక లేదు లేశమైన. కట్టెలపై పెట్టి కాల్చెడి వేళలో ఆగబోదధికమో అశ్రుధార. అశ్రుధార అంటే కన్నీటి ధార. ఎప్పుడైతే దేహాన్ని కట్టెలపై పెట్టి కాలుస్తూ ఉంటే ఒక తలకొరివి పెట్టబోతుంటారో అప్పుడు మాత్రం ఇంకా ఆ పైన మిగిలేది బూడిదే. కాబట్టి అప్పుడు వచ్చేటువంటి కన్నీళ్ళను ఆపుకోవడం అంత సాధ్యమయ్యే పని కాదు. ఆ పైన అలా తలకొరివి పెట్టిన తర్వాత కాలి కపాలమ్ము పేలిపోయెడు వేళ మరలి రాడని ఇక మరలిపోవు. ఇక చివరిగా కపాలం పేలిపోతుంది. అంటే ఇంగ ఆ కపాలం పేలిన తర్వాత ఇంకా వచ్చే అవకాశమే లేదని, మరలి రాడు, ఇక వచ్చే అవకాశమే లేదని ఈ వచ్చిన వాళ్ళందరూ తిరిగి మరలిపోతారు ఎవరింటికి వాళ్ళు వెళ్తున్నట్టు. ఆ పైన ఎలా ఉంటుంది ఇప్పుడు పరిస్థితి అంటే, ఇప్పుడు పరిస్థితి చూస్తే చుట్టుపక్కల వారికి పట్టకుండు. చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ వీధిలో ఉన్నటువంటి జనాలు ఎవరు పెద్దగా పట్టించుకోరన్నమాట ఈ కాలంలో. ఎప్పుడు ఈ శవాన్ని తీసుకెళ్తే బాగుంటుంది అనే ఎదురు చూసేవాళ్ళే తప్ప, అయ్యో పాపం పోయారు అనే వాళ్ళకంటే ఎప్పుడు పోతే బాగుంటుంది, శవాన్ని త్వరగా తీసుకెళ్తే బాగుంటుంది అనుకుంటే. ముఖ్యంగా ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి ఎక్కువసేపు ఉంచకూడదు, తొందరగా తీసేయండి తీసేయండి అంటుంటారు శవాన్ని. కాబట్టి చుట్టుపక్కల వారికి పట్టకుండు బంధువర్గముకు తొలుత బాధ తగ్గు. కొంతకాలానికి బంధువులకి బాధ తగ్గుతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి మీద వారి యొక్క ఆధారపడ్డ వాళ్ళకంటే కొంచెం ఆధారం లేకుండా ఉన్న వాళ్ళకి తొందరగా బాధ తగ్గుతుంది బంధువర్గం మీద. మరికొంతకాలానికి కానీ ఈ వ్యక్తి ఏ కుటుంబానికి చెందుతాడో ఆ కుటుంబం వారికి వారు కుదుట పట్టడానికి వచ్చే సమయం పడుతుంది కదా. కాబట్టి పిదప వాని కుటుంబము కుదుట పడును.
ఎందుకంటే చనిపోయిన వ్యక్తితో కలిసి అందరూ పోలేరు కదా, ఎవరి ఆయుష్ ప్రకారం వాళ్ళు ఉండాల్సిందే. ఈ చనిపోయాడన్న ఒక కష్టం వచ్చింది అని అనుకునే లోపు మరో కష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కష్టాన్ని తలుచుకుంటూ కూర్చుంటే రాబోయే కష్టాన్ని తట్టుకోవడం కష్టం. అసలు జీవితం అంటేనే ఒక కష్టానికి ఇంకో కష్టానికి మధ్య వచ్చే కొద్దిపాటి సంతోషం అన్నమాట. కాబట్టి మరో కష్టానికి సిద్ధమవుతూ ఉండాలి. కాబట్టి వారు కూడా ఆ కుటుంబంలో ఉన్నవారు కూడా కుదుటపడి వాళ్ళ జీవన కార్యక్రమాల్ని, దైనందిన కార్యక్రమాల్ని తీర్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా వారు వారి రోజువారీ కార్యక్రమాలని జరుపుకుంటూ ఆ బాధ నుంచి బయటపడిపోతారు. ఇది ఎలా జరుగుతుంది? కాలగతి చూపు ఒక ఇంద్రజాలం ఇదియే. ఈ విధంగా కాలమనే ఒక ఇంద్రజాలము ఇవన్నిటిని ప్రతి మనిషిని తన బాధ నుంచి బయటికి తెస్తూ ఉంటుంది, బాధలోకి తోస్తూ ఉంటుంటుంది. కాబట్టి ఈ కాలగతి, ఈ కాలమనే ఇంద్రజాలానికి ఎవరు అతీతులు కారు అని దీని భావం. కాబట్టి ఈ శ్మశాన వైరాగ్యం అనేది కొంతకాలం ఉంటుంది, తప్పదు. ఆ పైన మరలా ఎవరి ఈ రోజువారీ కార్యక్రమాలకు వారు చేస్తూనే ఉండాలి అని చెప్తూ, చనిపోయెనను వార్త వినినట్టి వేళలో గమ్మున దానిని నమ్మలేరు, చివరి స్నానంబును చేయించు వేళలో కన్నీటి స్నానంబే కలుగుచుండు, నూకలు కొద్దిగా నోట పోసెడి వేళ చివరి చూపిది అని చింతగలుగు, పాడిపై శవమును పండబెట్టిన వేళ, పాడిపై శవమును పండబెట్టిన వేళ బ్రతుకింతే అనిపించి బాధ కలుగు, నలుగురు మోయుచు నడిచెడి వేళలో కన్నీరు కాలువై కారుచుండు, దింపుడు కళ్ళము తీర్చెడి వేళలో లేదు నమ్మకమి కల్లేశమైనా, కట్టెలపై పెట్టి కాల్చెడి వేళలో ఆగబోదధికమౌ అశ్రుధార, కాలి కపాలమ్ము పేలిపోయెడు వేళ, కాలి కపాలమ్ము పేలిపోయెడు వేళ మరలి రాడని ఇక మరలిపోవు, చుట్టుపక్కల వారికి పట్టకుండు బంధువర్గమ్ముకు తొలుత బాధ తగ్గు, పిదప వాని కుటుంబము కుదుటపడును, కాలగతి చూపు ఒక ఇంద్రజాలమిదియే, కాలగతి చూపు ఒక ఇంద్రజాలమిదియే. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.